నేడు మరియ నిష్కళంక హృదయ మాత స్మరణను కొనియాడుతున్నాం. ఈ పండుగను పన్నెండవ భక్తినాథ పాపు గారు క్రీస్తు శకము పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరంలో ప్రకటించారు. ఆ రోజులలో రెండవ ప్రపంచ యుద్ధము భీకరముగా కొనసాగుతుంది. ఎక్కడ చూసినా రక్తపాతము, ప్రపంచవ్యాప్తముగా అనేక మంది అమాయక ప్రజలు మరణిస్తున్నారు. ప్రపంచములో అశాంతి నెలకొని ఉంది. ప్రజలు ధైర్యాన్ని కోల్పోయారు. ప్రజలు ఆందోళనతో, భయముతో ఉన్నారు. అటువంటి తరుణములో పన్నెండవ భక్తినాథ పాపు గారు ఈ లోకాన్ని రక్షకుని మాతకు అంకితం చేసి మరియ నిష్కళంక హృదయ మాత అని ప్రకటించి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరియ మాత నిష్కళంక హృదయం కలిగినది. ఆమె నిర్మల మాత. మరియ జన్మ పాప రహితోద్భవి, జన్మ పాపం లేకుండా ఈ భూలోకంలో జన్మించింది. అందుకనే మహాపవిత్రుడు దేవాది దేవుని యొక్క కుమారుడు ఈ భూలోకంలో జన్మించటానికి మరియ తల్లిని ఎన్నిక చేశాడు. ఎవరైతే మరియ తల్లి యొక్క ప్రార్థనా సహాయాన్ని కోరుకుంటారో వారు శాంతిని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని పొందుకుంటారు. ఎందుకంటే దేవుడు ఈ భూలోకానికి రావటానికి మరియ తల్లిని ఎంచుకున్నాడు కాబట్టి, మరియ తల్లి ద్వారా ఈ భూలోకంలోకి వచ్చాడు కాబట్టి మనము మరియ తల్లి ద్వారా దేవుని యొక్క వరప్రసాదాలు పొందుకోగలము. ప్రియ సహోదరి సహోదరులారా, మరియ తన హృదయముతో దేవుని స్తుతించింది. దేవుని యొక్క పిలుపును పొందుకున్న తర్వాత తన స్తోత్ర గీతం ద్వారా దేవుణ్ణి స్తుతిస్తుంది, మహింపరుస్తుంది. ప్రియా మిత్రులారా, నా హృదయము ప్రభుని స్తుతించున్నది, నా రక్షకుని యందు నా ఆత్మ ఆనందించున్నది అని తెలియజేస్తుంది. మరి తల్లి దేవుణ్ణి స్తుతించింది, హృదయంతో స్తుతించింది, దేవుని యందు ఆనందించింది. ఎందుకంటే దేవుడు తనను దీవించాడు, స్త్రీలందరిలోకెల్లా తనను ధన్యురాలు చేశాడు, దీనురాలు యొక్క దీనావస్థను కటాక్షించాడు. మరి తల్లి ఏ విధంగా అయితే దేవుణ్ణి హృదయముతో స్తుతించిందో అదే విధముగా మనము సంపూర్ణ హృదయముతో, సంపూర్ణ మనస్సుతో దేవుణ్ణి స్తుతించాలి, మహింపరచాలి. మరి తల్లి ఏ విధంగా అయితే దేవుని యందు ఆనందించిందో అదే విధముగా మనము దేవుని యందు ఆనందించాలి. ప్రియా మిత్రులారా, నేడు మనం ధ్యానం చేసుకునే నూట మూడవ కీర్తనలో కూడా కీర్తనాకారుడు దేవుని స్తుతిస్తున్నాడు, మహింపరుస్తున్నాడు. నా ఆత్మమా ప్రభుని స్తుతింపుము, నాలోని సమస్త శక్తులారా ఆయన పవిత్ర నామమును సన్నుతింపుడు. ఆయన చేసిన ఉపకారములు వేనని మరువకుడు, ఎందుకంటే ఆయన నా పాపములను క్షమించెను, నా రోగములను కుదుర్చెను, నన్ను సమాధి నుండి కాపాడెను అని తెలియజేస్తున్నాడు. ఈ కీర్తనాకారుడి వలె మనము కూడా మన జీవితంలో దేవుని స్తుతించాలి, మహింపరచాలి, ఘనపరచాలి. ఎందుకంటే దేవుడు మన జీవితంలో ఎన్నెన్నో మేలులు చేశాడు.
ఈ జీవితము దైవ ప్రసాదితము. ఈ జీవితమే ఒక అద్భుతము. మన జీవితంలో పొందుకున్న అన్ని కూడా దైవ ప్రసాదితములే ప్రియా సహోదరి సహోదరులారా. మరి తల్లి ఏ విధంగా అయితే తన హృదయముతో దేవుని స్తుతించిందో, కీర్తనాకారుడు ఏ విధంగా అయితే దేవుణ్ణి మహింపరిచాడో, స్తుతించాడో, అదే విధముగా మనము దేవుణ్ణి స్తుతించటానికి, మహింపరచడానికి ప్రయత్నం చేయాలి. మరియ మాత జీవితంలో హృదయ ఆవేదన కూడా పొందుకున్నది. మరియ యోసేపులు బాలయేసు ప్రభును దేవాలయంలో సమర్పించటానికి వెళ్ళినప్పుడు సిమియోను అనే భక్తుడు దేవాలయం ప్రవేశించి బాలయేసు ప్రభును తన చేతుల్లోకి తీసుకుని ఒక ప్రవచనం పలుకుతున్నాడు. అమ్మా, ఒక ఖడ్గము నీ హృదయాన్ని దూసుకుని పోనున్నది. ఎందుకంటే ఈ బాలుడు ఒక వివాదాస్పదమైన గుర్తుగా మారబోతున్నాడు. అనేకుల పతనమునకు ఉద్ధరింపునకు కారకుడగును అని తెలియజేసినప్పుడు మరియ తల్లి యొక్క హృదయము ఆవేదన చెందింది. కానీ తన హృదయములో పదిలపరుచుకున్నది. ప్రియా మిత్రులారా, యేసు ప్రభుకి పన్నెండు సంవత్సరాలు వచ్చినప్పుడు మరి యోసేపులు బాలయేసును యెరూషలేం దేవాలయం తీసుకెళ్తున్నారు. యెరూషలేములో జరిగిన పాస్కా పండుగలో పాలు పంచుకోవటానికి వెళ్ళినప్పుడు యెరూషలేములో యేసు ప్రభు తప్పిపోయాడు. యేసు ప్రభు కోసం మూడు రోజుల పాటు మహా ఆవేదనతో వెతికారు. బాలయేసు ప్రభుని దేవాలయం కనుగొన్నప్పుడు మరియ తల్లి తన కుమారుణ్ణి ప్రశ్నిస్తుంది, కుమారా, ఎందుకు ఇలా చేశావు? నీ తండ్రి నేను ఎంతో ఆవేదనతో వెతికాం అని తెలియచేసి తన యొక్క ఆవేదనను వ్యక్తపరిచింది. ప్రియా సహోదరి సహోదరులారా, యేసు ప్రభు శిలువ మోసే సమయంలో మరియ తల్లి ప్రభుని వెంబడించింది. యేసు ప్రభు మహా ఆవేదనతో శిలువలో మరణిస్తున్నప్పుడు శిలువ కింద నిలబడింది. గుండె పగిలే అంత దుఃఖము ఉన్నా సరే గుండెను రాయి చేసుకుని కుమారునికి ధైర్యాన్ని ఇవ్వటానికి ఆ తల్లి కుమారుని వెంబడించింది. శిలువ చెంత నిలబడింది. ప్రియా మిత్రులారా, మరియ తల్లిని మనము గౌరవించినప్పుడు, ప్రేమించినప్పుడు, మన గృహాలకు ఆహ్వానించుకున్నప్పుడు మరియ తల్లి మనకు కూడా ధైర్యాన్ని ఇస్తుంది. మనకున్న కష్టాలను ఆ తల్లి తీసివేస్తుంది. ప్రియా సహోదరి సహోదరులారా, మరియ మాత నిష్కళంక హృదయ పండుగను జరుపుకుంటున్న తరుణంలో మనం కూడా నిష్కల్మషమైన హృదయాన్ని ఏర్పాటు చేసుకోవాలి. నిర్మలమైన హృదయాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మన హృదయంలో ఉన్న కుళ్ళు కుతంత్రాలను తీసివేసుకోవాలి. మన హృదయంలో ఉన్న స్వార్థము, అసూయ, ద్వేషము, పగను తీసివేసుకోవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, అందుచేత మరియ తల్లి యొక్క ప్రార్థనా సహాయాన్ని కోరుకుందాం. మరియ తల్లి ఎప్పుడు కూడా తన యొక్క బిడల కొరకు తపిస్తుంది.
తన హృదయము ఎప్పుడు కూడా తన బిడ్డలకు సహాయం చేయాలని కోరుకుంటుంది. ఆ తల్లి యొక్క ప్రార్థన సహాయం ద్వారా దేవుని యొక్క వరప్రసాదాలు పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర, ఈ రోజున మాతో మాట్లాడినందుకు వేలాది వందనాలు ప్రభువా. ఈ రోజున మరి మాత నిష్కళంక హృదయ మాత స్మరణను కొనియాడుతున్న తరుణములో మేము కూడా నిష్కళంక హృదయాన్ని ఏర్పాటు చేసుకునే భాగ్యాన్ని దయచేయండి. మా హృదయంలో ఉన్న కుళ్ళు కుతంత్రాలను తీసివేయండి. మా హృదయంలో ఉన్న స్వార్థాన్ని, అసూయను, పగను, ద్వేషాన్ని తీసివేయండి. నిర్మలమైన మనస్సును, నిర్మలమైన హృదయాన్ని దయచేయమని ప్రార్థన చేయుచున్నాం. మా కుటుంబాల్లో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరైతే అశాంతితో, అలజడితో, భయముతో బాధపడుతున్నారో అటువంటి వారంతనూ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.